సాలదిగా उंदी सालदगा सोंजिकुनु डगुक मायनलीరు पूस्किसेर मंतेर बुच्चिकुन। बुच्ची पापा, निमे मरो जन्मम इनवल मत्तेके बातल मंदना इंजेर कोरुकुंदंती इंजेर इत्तेके अद बुच्ची बा उंदी बुच्ची पुस्किनेकेने नन्ना डॉक्टर आयना इंतोन, नन्ना एक्टर आयना इंतोन, उंदी बदे हीरोइन वेस्तेर वेस्तेर सोनेके उंदी पेड़ी बतल इत्तेके, बुच्ची, నీ మరో జన్మ అంటూ ఉంటే ఎలా ఉండాలని కోరుకుంటున్నావు ఇత్తెకే, నేను నన్ను మరో జన్మ ఇన్వల్ మత్తెకే నన్న సెల్ ఫోన్ ఆసి పుట్టనా ఇంజెర్ ఊరు సార్కున్ వేస్తా. అరే నిమ్ సందిరి యాక్టర్ ఆయన, డాక్టర్ ఆయన, ఐఏఎస్ ఆయన ఇత్తెకే నిమ్ సెల్ ఫోన్ ఆయన ఇంతి బారి బుచ్చి ఇత్తెకే, బారి సెల్ సార్, నన్న రోజు రోతల్ సొత్తెకే మా బెయ్య ఉంది సెల్ఫీ అంత, మా బావలు ఉంది సెల్ఫీ అంత. నాకు అసలే వడకురు. అదెన్ లాసి నన్న సెల్ ఆసి పుడితెకే కనీసం అద్ జన్మదగ తెరే మా బేయ బావన కైదగ సెల్ ఆసి తెరే మన్కై బతలే ఇంజికున్ అద్ పేడి ఇత్త. అదెన్ లాసి బేయ బావలిర్ మమ్మ సందిరే బేయ బావలిర్ ఆతార్. రేపు మీరు కూడా తల్లిదండ్రులు అవుతారు కాబట్టి సెల్ ఫోన్కు ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వకుండా దాంట్లో ఏది మంచిది ఉందో అదే చూడండి. చాలా ఇంటర్నేషనల్ బిజినెస్ ఉంటాయి, మంచి చదువులు ఉంటాయి, అనేక రకాల బిజినెస్ ఉంటాయి. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా మంచి చదువులు చదువుకొని మీ అమ్మ నాన్నల పేర్లను ని- నిలకడగా నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన, ఇది అవకాశం సీతేర్ నాట్నూరు పెద్దలకు ధన్యవాద్ కీసేర్. జై వెంకటేశ్వర.